పనామాకు చెందినటువంటి స్టెల్లా అనే నౌక వెస్ట్ ఆఫ్రికాకు కొన్ని సరుకులు తీసుకెళ్ళాలి కాకినాడ యాంకరేజ్ పోర్టు నుండి. అందుకోసం 28 మంది దాన్ని మాట్లాడుకున్నారు. 53,000 టన్నుల బియ్యాన్ని ఇక్కడి నుంచి తీసుకెళ్ళాలి వెస్ట్ ఆఫ్రికా, కొటానోనో ఏదో ఒకటి ఉంది వెస్ట్ ఆఫ్రికాలో ఒక పోర్ట్, అక్కడికి తీసుకెళ్ళాలి. 28 మంది మాట్లాడుకున్నారు, 52,000 టన్నులు తీసుకెళ్ళాలి. ఓ 33,000 టన్నులు అందులోకి ఎక్కించిన తర్వాత అక్కడ తనిఖీలు జరిగే కలెక్టర్ వాళ్ళు వీళ్ళు 33,000 టన్నుల్లో 600 టన్నేమో రేషన్ బియ్యం ఉన్నాయని చెప్పేమో గుర్తించారట. దాన్ని సీజ్ చేసేశారు. ఇక కాకినాడ రేషన్ బియ్యం సీజు అనగానే ఉప ముఖ్యమంత్రి గారికి ఇక బాడీలో ఆవేశం అనేది నర నరాల వెళ్ళిపోయి ఉంటుంది. అమ్మో ఆ రేషన్ బియ్యం ఆడ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఉన్నాడు దొరుకుతాడేమో, లేకుంటే ఇక్కడ వైసీపీ వాళ్ళు దొరుకుతారేమో, అది ఇది అని చెప్పి ఉన్న పలంగా ఆవేశంగా ఢిల్లీ నుంచి నేరుగా కాకినాడ వెళ్ళిపోయారు సార్. వెళ్ళిపోయి మళ్ళీ అది ఏమంటారు, ఆ కాకినాడ పోర్ట్ నుంచి ఒక 11 మైళ్ళ నాటికల్ మైళ్ళ దూరంలో లంగరేసి ఉంది. నేరుగా ఆడికి ప్రత్యేకంగా దానికి పోయారు, చూశారు, ఆ ఊట అన్నారు, సీజ్ ది షిప్ అనేసారు. ఏమన్నారు? Seize the ship, seize the ship అన్నారు. అయ్యో అది అంతర్జాతీయ నౌక పనామాది, ఇక్కడ స్టోర్ బియ్యం తీసుకెళ్తే దానికి ఏ సంబంధం ఉండదు, దాన్ని సీజ్ చేయడం అంటే కుదరదు, అంతర్జాతీయ సముద్ర చట్టాలు ఉంటాయి, దేశానికి దేశానికి మధ్య అగ్రిమెంట్స్ ఉంటాయి, అది పాసిబుల్ కాదు అనేది ఏమీ లే, సీజ్ ది షిప్ అని ఆయన అనేశారు. ఆయన అభిమానులు వాళ్ళకి అంత ఆలోచించేది ఏముంటుంది పాపం, ఏదో వాళ్ళని చూస్తే నాకు చాలా అమాయకత్వంగా అనిపిస్తుంది. ఆయన ఏదంటే అది తలకాయ కిందకి వేసుకొని పోతూ ఉంటారు, వీళ్ళకి ఏం తెలియదు కదా. ఇంకా సీజ్ ది షిప్ అనేది ఏకంగా ట్రెండింగ్లోకి తీసుకొని వచ్చేసారు. సీజ్ ది షిప్ అనేది ఊ టాక్ సీజ్ ది షిప్ అని. చివరికి ఏమైంది, అది కుదరదు దాన్ని సీజ్ చేయడం, దాని నుంచి ఎట్లా బయటపడాలో అది లేక ఈయన సీజ్ ది షిప్ నుంచి అరే నేషనల్ వైడ్ మీడియా పర్సనాలిటీస్గా దాన్ని వాడుతూ ఉన్నారు, మరి ఎట్లా నౌకని ఎట్లా ఆపాలి, కనీసం ఆ వేడి తగ్గించేంతవరకైనా ఆపచ్చేమో అని చెప్పి అనుకున్నారు. ఏంది ఆపేది, దాని నుంచి బియ్యం దించేసి మేవేమున్నాయో త్వరగా దాన్ని ఎక్కించేసి పంపించండి అని చెప్పి కేంద్రం నుంచి కనుక ఆదేశాలు వచ్చాయి. ఇది గవర్నమెంట్ టు గవర్నమెంట్ అగ్రిమెంట్, ఏంది సీజ్ చేసేది అని. ఈ ప్రభుత్వానికి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వానికి ఏం చేయాలో తెలియలే. దాని మీద ఒక డిసిప్లినరీ కమిటీ అనేసారు విచారణ చేసేకి. ఏం విచారణ చేశారో తెలియదు. ఏదో సత్యం ఎక్స్పోర్ట్ ట్రేడర్స్ అని వాళ్ళ పేరు బయటకు వచ్చారు. లేదు వాళ్ళ మీద కనీసం కేసు పెట్టినట్లు కూడా లేదు, పెట్టలే. డిసిప్లినరీ కమిటీ అనేసారు, ఏం చేసిందో తెలియదు. తర్వాత ప్రభుత్వం సిట్ నియమించింది. ఆ సిట్టు కాకినాడగానే పోయినట్లు నేనైతే చూడలే. ఎవరైనా చూసిన వాళ్ళు ఉంటే ఆ ఇన్ఫర్మేషన్ కాసింత పడేయండి వాటి విమోహన చూడలే మేమైతే. ఆ సిట్ నియమించారు. అబ్బో కాకినాడ ఈ స్టోర్ బియ్యం మీద, సీజ్ ది షిప్ మీద సిట్ అని పెద్ద పెద్ద అక్షరాలతో రాసిరి. వాటికి పోయి వాళ్ళు కాకినాడగానే పోలే. డిసిప్లినరీ కమిటీ ఏమైందో తెలియదు, ఆ సిట్ ఏమైందో తెలియదు, ఆ టుడే ఏం కాలే. ఇప్పుడు దాంట్లో నుంచి బియ్యం అన్ని దించేశారు, ఈ స్టోర్ బియ్యం సంబంధించి. ఇక మిగిలిన బియ్యం అన్ని సుమారు ఎక్కిచ్చేశారు. ఇప్పుడు 5వ తేదీ సాయంత్రం అది వెళ్ళడానికి గ్రీన్ సిగ్నల్ వచ్చేసింది. పాయరా పాయరా పోయి సముద్రంలో అడ్డగించారు రా డీసీఎం అభిమానులు, అది పోతుంది పోతుంది పట్టుకోండి, మళ్ళీ సీజ్ ది షిప్ పాయ్ ఆడ సీజు పోయి మధ్యలో సముద్ర దొంగల్లాగా ఏమన్నా అడ్డపడాలి దానికి. ఏం చేసేది ఉంది, దాన్ని సీజ్ చేయాలి అంటే సముద్ర దొంగల్లాగా ఏమైనా అడ్డపడాలి, అంతకుమించి చేయగలిగింది ఏముంది? సీజ్ లేదు గీజు లేదు, ఏంది షిప్ సీజ్ చేసేది? పాయ్ పోతుంది పోతుంది, 5వ తేదీ సాయంత్రం పోతుంది పోతుంది వెళ్ళిపోయ్. మరి ఇప్పుడు ఎలా సీజ్ చేయాలి? ఏం సీజ్ చేసేది? దాన్ని మర్చిపోతే అయిపోయింది, ఇంకేముంది అనుకున్న వాళ్ళు అనుకుంటారు, ఆయన పట్టించుకోడు, వాళ్ళ అభిమానులు ఇవేం పట్టించుకోరు. ఏందో అప్పటికప్పుడు ఎలివేషన్స్ ఉంటాయి కదా, ఆ ఎలివేషన్స్ ముందుకు వెళ్ళిపోతుంటారు. నెక్స్ట్ ఇంకేదైనా ఒక ఎలివేషన్ పట్టుకుంటారు, దాన్ని పట్టుకొని ముందు బండి లాగించుకుంటూ పోతారు. ఇటువంటివన్నీ సరిపోయింది. యథానాయక తదా అభిమాన గొప్పలే స్వామి మీరు నిజంగా.